హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ సొరకాయ పెసరపప్పు. సొరకాయ ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పెసరపప్పు కడగాలండి, శుభ్రంగా కడుక్కోవాలి. ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి రెడీ పెట్టుకోవాలండి. ఒక గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, అల్లం పేస్టు, కొద్దిగా ఉప్పు ఇవన్నీ వేసి కలపాలండి. మంచిగా మూత పెట్టాలండి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి ఉల్లిగడ్డ వేగేంత వరకు. ఉల్లిగడ్డ వేగాక మనం పప్పు కడిగి పెట్టుకోవాలండి రెడీగా. ఇప్పుడు పప్పు వేసుకోవాలి. సొరకాయ ముక్కల పైన వేసుకోవాలి, రెడీగా ఉంచుకోవాలండి. ఉల్లిగడ్డలు వేగాక కారం వేయాలి. కారం వేసి మనం రెడీ చేసుకున్న పప్పు సొరకాయ అందులో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి. కలిపాక మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలిపాక ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టి ఆ మూతపై కొంచెం వాటర్ పోయాలి. కొద్దిగా వాటర్ 2 మినిట్స్ తర్వాత వేడి అవుతాయండి. వేడయ్యాక పప్పులోకి పోసుకోవాలి. పోసి కలపాలండి. కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇంకా మనకు ఉడకలేదు అనుకుంటే పప్పు మళ్ళీ మూతపై పెట్టి వాటర్ పోసుకోవాలి. పోసి పప్పు ఉడికేంత వరకు చూడాలండి. మధ్య మధ్యలో కలుపుతుండాలి. పప్పు ఉడికాక కొంచెం గరం మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. సొరకాయ పప్పు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలా చేసుకోండి. Please subscribe. Thank you.